హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి రవ్వ పులిహోర. అదేనండి బియ్యం రవ్వతో చేసిన పులిహోర. దీన్నే పిండి పులుసు అని కూడా అంటారండి. లంచ్ బాక్స్లోకైనా నైట్ డిన్నర్లోకైనా టేస్ట్ అయితే అదిరిపోతుందనమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనమాట. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా tasty గా రెడీ అయిపోతుంది. ఎప్పుడు మనము బియ్యంతో చేసుకుంటాం కదా, అంతే అన్నంతో చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా రవ్వతో కొత్తగా ట్రై చేయండి. మా మదర్ అయితే ఎవ్రీ సాటర్డే చేస్తుందనమాట. ఇదిగోండి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేడి నీళ్ళు పోసి పావుగంట సేపు నానబెట్టేసి వీలైనంత వరకు గుజ్జు తీసేసి ఒక బౌల్లో వేసేసుకుందాము. చిల్లుల గిన్నె ఉంటే దాంట్లో తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాణలు పెట్టి వేడెక్కిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ నూనె అయితే వేస్తున్నాను. నూనె కాగిన తర్వాత దీంట్లో టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు కూడా వేసేసి ఒక ఎయిటీ పర్సెంట్ వరకు వేయించుకోవాలి. ఎయిటీ పర్సెంట్ వేగిన తర్వాత వన్ స్పూన్ పచ్చెనపప్పు, వన్ స్పూన్ మినపప్పు, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసి వేయించేసుకుందాము. ఎయిటీ పర్సెంట్ నేను ఎందుకన్నానంటే పచ్చెనపప్పు మినపప్పు అవి వేగేలోపు ఇవి కూడా వేగుతాయి అన్నమాట కరెక్ట్గా. అలా కాకుండా హండ్రెడ్ పర్సెంట్ వేగినాయి అనుకోండి, పచ్చెనపప్పు మినపప్పు అవన్నీ వేగేలోపు పల్లీలు మాడిపోతాయి, అందుకని చెప్తున్నాను. ఇప్పుడు దీంట్లో ఎండుమిర్చి ఒక ఐదు పచ్చిమిర్చి ఇలా చీలికలు చేసి వేసాను అనమాట. నాకైతే కారం కరెక్ట్గా సరిపోతుంది. మీరు తినే కారాన్ని బట్టి చూసుకొని వేసుకోండి పచ్చిమిర్చి అనేవి. అది కూడా వేసి ఒక రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత గుప్పెడు కరివేపాకు ఇంగువ కూడా వేసేసి మొత్తాన్ని కలిపి ఇంకొక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుందన్నమాట. ఇవన్నీ వేగున్నాయి కాబట్టి ఒక్క నిమిషం అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక చింతపండు గుజ్జు తీసి పెట్టేసుకున్నాం కదా, అది కూడా వేసేసి ఇలా ఒకసారి మొత్తం మిక్స్ చేసేసి ఒక రెండు నిమిషాల పాటు దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. నాకైతే కొంచెము గట్టిగా వచ్చింది కాబట్టి ఒక త్రీ మినిట్స్ పట్టింది. కొంచెం పల్చగా అయిందనుకోండి, అప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు దగ్గర పడేంత వరకు వేయించుకోవాలన్నమాట. కన్సిస్టెన్సీ చూపిస్తా చూడండి, ఈ విధంగా రావాలి. నూనె కూడా అలా పైకి తేలుతూ ఉండాలన్నమాట. ఇదిగోండి దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం, స్టవ్ ఆపేసి చల్లారనివ్వాలన్నమాట. ఇప్పుడు కుక్కర్లో ఒక గ్లాస్ రవ్వ అని చెప్పాను కదా, దానికి రెండు గ్లాసుల వాటర్ అయితే పోస్తున్నాను. ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. దీంట్లో వన్ స్పూన్ పసుపు, ఇప్పుడు రవ్వకు తగినట్టుగా సాల్ట్ అయితే వేస్తున్నాను. చూసుకొని వేసుకోండి సాల్ట్ అనేది, చింతపండులో కూడా వేస్తాం కాబట్టి. ఇదిగోండి ఈ విధంగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు దీంట్లో ఒక గ్లాస్ రవ్వ అని చెప్పాను కదా, అది కొంచెం కొంచెంగా వేసేసి ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లో కొంచెం నూనె కూడా వేయాలి. నూనె వేయడం వల్ల పొడి పొడిగా వస్తుంది, ప్లస్ పొంగకుండా కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. ఎక్కువైతే రానివ్వద్దు, టూ కానీ త్రీ కానీ అయితే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. విజిల్స్ వచ్చిన తర్వాత ఒకసారి ఈ విధంగా మూత తీసేసి చూసేద్దాము. చూసారా ఈ విధంగా వచ్చింది కదా, గరిటెతో ఈ విధంగా కలిపేసుకుందాము. ఇదైతే ఒక గ్లాస్కి రెండు గ్లాసులే పోయండి, ఎక్కువ పోయొద్దు. ఇదైతే కరెక్ట్గా ఉంటుంది. ఒకవేళ మీకు కొంచెం ముద్దగా అయిందనిపిస్తే ఇట్లా వెడల్పాటి దాంట్లో వేసేసి ఒక రెండు నిమిషాల పాటు కొంచెం నూనె వేసి ఆరబెట్టేసుకోండి, సరిపోతుంది.
ఒకవేళ ఎక్కువైంది అనిపిస్తే. చూసారు, ఈ విధంగా విడదీసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు చల్లారిన తర్వాత దీన్ని మనము చేత్తో ఒకసారి ఇలా పిసికేద్దాం. ఏంటంటే ఉండలు ఉండలు వస్తుందన్నమాట ఒక్కోసారి, అందుకని ఇలా పిసికేసిన తర్వాత దీంట్లో మనం ఇందాక చింతపండు గుజ్జు ఉంది కదా, అది కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటే ఎంతో tasty గా ఉండే పిండి పులిహోర అంటే రవ్వ పులిహోర రెడీ అయిపోతుందండి. దీన్నే పిండి పులుసు అని కూడా అంటారు. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. Thank you for watching.